సింహాచలం వరాహ నరసింహస్వామి, అదే సింహాచలం మన అందరం ముద్దుగా పిలుచుకున్న అప్పన్న, simhachalam appanna, simhadri appanna చందనోత్సవం అక్షయ తృతీయ అని వాడుకలో అంటున్నారు. అది వైశాఖ శుద్ధ తదినాడు ఆ చందనోత్సవం జరుగుతుంది. ఆ రోజు వరాహ నరసింహస్వామి యొక్క నిజరూప దర్శనం భక్తులకి అది దొరుకుతుందన్నమాట. 12 గంటల పాటు, ఎందుకంటే ఎప్పుడూ చందనంతో పూతబడి ఉంటాడు, ఉగ్రంగా ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరం మొత్తంలో 365 రోజులు చందనంతోనే పూయబడి ఉంటాడు. ఎందుకంటే ఆయన చాలా ఉగ్ర రూపంలో ఉంటాడట. ఆ రోజు ఈ చందనాన్ని పూర్తిగా తొలగించి నిజ రూప దర్శనం భక్తులకు కల్పిస్తారనమాట. దీని వెనకాల ఎన్నో కథనాలు ఉన్నాయి, అలాగే పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఇది సింహాచలం అంటే వైజాగ్ దగ్గరగా ఉన్న సింహాచలం కొండపైన కొలువై ఉన్నటువంటి సింహాచల వరాహ నరసింహస్వామి, అలాగే మన అందరం కొలుచుకునే అప్పన్న చందనోత్సవం అంటే అందరికీ పండగే. అక్కడ ఆ సింహాచలంలో ప్రజలే కాకుండా దేశం మొత్తంలోంచి లక్షలాది మంది వచ్చి కేవలం 12 గంటల సమయంలో ఆ స్వామివారి నిజరూపాన్ని దర్శించుకుని తనివితేరా వెళ్తూ ఉంటారన్నమాట. ఏడాదికి ఒక్కసారే జరుగుతుంది, అది కూడా 12 గంటలు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుందన్నమాట. ఆయన మీద పూయబడ్డ ఆ చందనం ముందు రోజు రాత్రి నుంచి తొలగిస్తారు. అంటే సుమారుగా ఉదయం నుంచి ఆ తిథి ప్రకారం ఒక 12 గంటలు మాత్రం ఆయన అలా ఉంటారన్నమాట. 12 గంటలు దాటితే మళ్ళీ ఆయనలో ఉగ్ర రూపంలోకి వెళ్తాడేమో, ఆయన ఆగ్రహిస్తాడేమో ఒక భయంతో 12 గంటలు అయిపోయిన వెంటనే మళ్ళా తీసిపెట్టినటువంటి చందనాన్ని, అరగదీసి ఉన్నటువంటి చందనాన్ని మణుగుల రూపంలో ఆయనకి మళ్ళా పూసేస్తారన్నమాట. ఇంకా మళ్ళా నెక్స్ట్ సంవత్సరం వచ్చే వరకు ఈ వైశాఖ శుద్ధ తదియ అంటే మనం అనుకునేటువంటి అక్షర తృతీయ నాడు మాత్రమే మళ్ళా నిజరూప దర్శనం జరుగుతుందన్నమాట. ఈ రోజు చూడగలిగితే ఈ సంవత్సరం ఏప్రిల్ 30, 2200 సంవత్సరం ఏప్రిల్ 30న అంటే వైశాఖ శుద్ధ తదియ నాడు మనకి నిజరూప దర్శనం జరగబోతోంది. అలాగే ఆ రోజు ఈ స్వామివారి విగ్రహంలోంచి వచ్చినటువంటి కిలోల కిలోల రూపంలో ఉన్నటువంటి ఆ చందనం ఉంటుంది. ఆ చందనాన్ని భక్తులందరికీ ప్రసాదంగా తీసుకెళ్తారన్నమాట. ఆ చందనాన్ని అంతా వాళ్ళు వాడుకుంటే వాళ్ళ ఎన్నో దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయని, వాళ్ళకి సుఖశాంతి, వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే పూజలు సుఖశాంతులు కలుగుతాయని చెప్పేసి కూడా భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఈ నిజరూప దర్శనం, వరాహ నరసింహస్వామి నిజరూప దర్శనం ఎవరికైతే చేస్తారో వాళ్ళకి కష్టాలు కలగవు, అలా స్వామివారు అనుగ్రహించారని చెప్పి కూడా భక్తుల యొక్క అపార విశ్వం.
విశ్వాసం. అయితే అసలు ఈ చందనోత్సవానికి వెనకాల దాగిన కథ ఏంటంటే, పురాణాల్లోకి వెళితే మనకి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడని ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళిద్దరూ రాక్షసులు, వాళ్ళిద్దరూ శ్రీహరికి బద్ధ శత్రువులు అన్నమాట. అప్పుడు ఆ పరిస్థితులు బట్టి విష్ణుమూర్తి ఒక వరాహ అవతారంలో ముందుగా హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని, అంటే రాక్షసులో పెద్దవాడైన హిరణ్యాక్షుడిని అంతమొందిస్తాడు వరాహ రూపంలో, వరాహ అవతారం ఎక్కి. తర్వాత ఆ వరాహ అవతారం ఇంకా ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండానే హిరణ్యకశిపుడి యొక్క దుశ్చర్యలు ఎక్కువయ్యి ప్రహ్లాదుడు ప్రార్థిస్తే ఆ వరాహ అవతారం వదలకుండానే నరసింహస్వామి అవతారం ఎత్తి ఆయన, అంటే ఈ వరాహ నరసింహస్వామి ఇంకా పూర్తి చాలించలేదు ఆ అవతారం, చాలించకుండానే ఆ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వకుండానే నరసింహస్వామి అవతారంలో ఆయన వచ్చి హిరణ్యకశిపుడిని అంతమొందిస్తాడు అన్నమాట, చంపేస్తాడు. ఈ ఇద్దరి అవతారాలు కలయికతో ప్రహ్లాదుడి యొక్క కోరిక మేరకు సింహాచలం పైకి ఆయన వచ్చినట్టు. అందుకే వరాహ అవతారం ప్లస్ నరసింహావతారం కలిపి వరాహ నరసింహస్వామిగా ఆయన అక్కడ వచ్చారని చెప్పేసి కూడా అంతా ఈ పురాణ కథల్లో చెప్తారు అన్నమాట. ఆ వచ్చింది ఎప్పుడు ప్రహ్లాదుడు కోరికపై ఈ రోజు అనమాట. అంటే మే అన్నాను, వైశాఖ శుద్ధ తదీనాడు అనమాట, అక్షర తృతీయ. కాబట్టి ఈ ప్రహ్లాదుడు ఆ ఉగ్రంలో ఉన్నాడు. హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత స్వామివారు ఉగ్ర స్వరూపంగా ఉన్నప్పుడు శాంతించమని చెప్పి ప్రహ్లాదుడు ఎంతోమంది దేవతలు కూడా కోరుకున్న ఆయన ఉగ్రం ఆగలేదట. ఆగ్రహ జ్వాలలు, ఒంటి నిండా జ్వాలలు అంటే మంటలు అలా కీలకంగా వచ్చేస్తూ ఉంటే అప్పుడు ఏం జరిగింది అంటే ఆ బ్రహ్మ వచ్చి ప్రహ్లాదుడితో, ప్రహ్లాద ఒక విషయం గుర్తుపెట్టుకో, చందనం చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు చాలా చలవదనం చేస్తుందని చెప్పి చెప్తాం కదా, కాబట్టి ఆ చందనాన్ని స్వామివారికి సమర్పిస్తే గాని ఆ ఉగ్రం తగ్గదు, ఆయన జ్వాలలు శాంతించమని చెప్పడంతో, అంటే ఆ చందనం ఏంటంటే ఆ తాపాన్ని తగ్గిస్తుంది, ఉష్ణాన్ని తగ్గిస్తుంది దాని యొక్క రహస్యం అన్నమాట. అప్పుడు ప్రహ్లాదుడు ఆయన చెప్పినట్టుగానే ప్రార్థనలతో పాటు ఈ చందనాన్ని అరగదీసి అరగదీసి ఆ స్వామివారికి అక్కడ రాయడం మొదలుపెట్టారట. దాంతో ఆయన శాంతించాడు, ఆ ఉగ్రం తగ్గింది నరసింహస్వామిలో, వరాహ నరసింహస్వామి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ హిరణ్యకశిపుడి యొక్క ఈ దురాచకాలు ఎక్కువైపోయినప్పుడు ఆయన రమ్మన్నప్పుడు వెంటనే ఆ ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని నారాయణ శ్రీమన్నారాయణ అని పిలుస్తాడు. శ్రీమన్నారాయణ కాపాడు, శ్రీమన్నారాయణ రక్షించు అన్నప్పుడు ఆయన వెంటనే నరసింహస్వామి అవతారంలో వచ్చాడు. కాబట్టి ఆయన రావడం రావడం గరుడ పక్షి మీద వస్తాడు ఆయన వాహనం. ఆ గరుత్మంతుడి మించి దిగడంతో ఆ వేగానికి ఆ వాడికి ఏంటంటే ఆయన పాదాలు అక్కడ అలా దిగిపోయాయని చెప్పేసి చెప్తారన్నమాట. ఇప్పుడు మనకి చందనోత్సవం జరిగి ఆ చందనాన్ని అంతా తీసేసిన తర్వాత మనం పాదాలు చూడలేం. స్వామివారి నిజరూప దర్శనంలో మనకి పాదాలు, ఎందుకంటే పాతాళంలో కిందకి వెళ్ళిపోయాయి కాబట్టి పాదాల పైనుంచి మనకి ఈ నరసింహస్వామి ఎవరైతే వరాహ నరసింహ ఆయనకి మనకి దర్శనమిస్తాడనమాట.
దీని వెనకాల కూడా అది కొన్నాళ్ళకి ఈ రకంగా ఈ కథనం అంతా అయిపోయింది. దీని తర్వాత పురూరవ చక్రవర్తి అంటారన్నమాట. ఆయన ఊర్వశితో కలిసి ఆకాశ మార్గంలో ఈ పుష్పక విమానంపై అలా విహారం చేస్తూ ఉంటే అనుకోకుండా హఠాత్తుగా ఈ సింహగిరి పైన అంటే ఈ సింహాచలం పైన ఆయన యొక్క పుష్పక విమానం దిగబడిపోయిందట. దిగబడిపోతే అప్పుడు ఏమిటా ఆయన్ని ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి ఆలోచిస్తే ఊర్వశి తనకున్నటువంటి దివ్య దృష్టితో చూస్తే అక్కడ స్వామివారు ఉన్నట్టుగాను 12 అడుగుల లోతులో స్వామివారికి కప్పబడిపోయినట్టు ఒక పుట్టలో ఉన్నట్టుగా అక్కడ ఆయన తీసి ప్రతిష్ఠించి ఆలయం నిర్మించమని పురూరవ చక్రవర్తికి కలలో దర్శనం వచ్చి జరిగింది. ఆవిడ చెప్పింది, ఊర్వశి చెప్పిన తర్వాత పురూరవ చక్రవర్తికి కూడా ఈ రకమైన ఆనతి స్వామివారు ఇచ్చారు. అప్పుడు ఆ ప్రకారంగా 12 అడుగుల పుట్టలో ఈ స్వామివారి యొక్క విగ్రహం ఉండడంతో సహస్రఘట జలం చేతంటే 1000 ఘటాలతో అంటే 1000 కుండలతో నీళ్లు తీసొచ్చి ఆ పుట్ట మొత్తం అంతా కరిగిస్తే అక్కడ మన స్వామివారు అందులో కొలువై ఉన్నారన్నమాట. అక్కడ ఆయన తీసుకొచ్చి సింహాచలంలో ఆయన స్వయంభూ కదా, అక్కడ వెలిసారు కదా. అవి చేసిన తర్వాత ఈ పెద్దలంతా మహర్షులంతా చెప్పిందే ఆయన ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి ఆయనకి చందనంతో ఆయన కప్పివేయాలి, మొత్తం చందనంతో పూసేయాలంటే అప్పటి నుంచి అంటే యుగ యుగాల నుంచి కూడా ఈ simhachalam appanna అంటే వరాహనరసింహస్వామికి కేవలం ఈ చందనంతోనే కప్పబడి ఉంటారు. అప్పటి ఆనవాయి ప్రకారం లేదా అప్పుడు మహర్షులు చెప్పిన సెలవిచ్చిన ప్రకారం ఈ వైశాఖ శుద్ధ తదినాడు మటుకు భక్తుల కోసం 12 గంటల సేపు ఆయన దర్శనం, నిజరూప దర్శనం జరుగుతుందన్నమాట. ఇది ఒక అద్భుతం. భారతదేశంలోనే ఇటువంటి దేవాలయం మొత్తం శరీరం అంతా అంటే విగ్రహం మొత్తం చందనం కనపడడం అనేది మనకి ఎక్కడ మరే దేవాలయంలో కూడా ఈ విశిష్టత ఉండదు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ సింహాచలానికి ఆ కొండ కూడా చాలా ప్రత్యేకమైన కొండ కాబట్టి ఈ మధ్య చాలామంది భక్తులు దానికి కూడా గిరి ప్రదక్షిణలాగా అంటే అరుణాచల గిరి ప్రదక్షిణలాగా సింహాచల కొండ కూడా గిరి ప్రదక్షిణ చేసి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇంకా మాట్లాడాలంటే ఈ రోజు చాలా ప్రశస్తమైనది కాబట్టి ఇక్కడ ఈ చందనాన్ని ఏంటంటే ఏడాదిలో 3 సార్లు అంటే ఆ చల్లదనం తగ్గిపోకుండానే చెప్పుకోవాలి. ఈ వైశాఖ మాసంలో శుద్ధ తదినాడు nijaroopa దర్శనం 12 గంటలు అయిన తర్వాత పూర్తిగా పూసేస్తారు. 12 మణులు అంటే దగ్గర దగ్గర 120 కిలోలు ఎంతో ఉంటుంది. ఈ రోజు కాకుండా జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి నాడు కూడా చందనాన్ని స్వామివారికి మళ్ళా పూస్తూ ఉంటారన్నమాట. సంవత్సరంలో ఈ 3 సార్లు కూడా ఆయన చల్లగా ఉంచడం కోసం, ఆయన చల్లగా ఉంటే మన అందరినీ చల్లగా చూస్తాడనే నమ్మకంతో ఆ పూస్తూ ఉంటారు. కాకపోతే ఆ చందనం మటుకు తొలగించేది మాత్రం ఖచ్చితంగా మనకు చెప్పుకోవాలంటే ఈ వైశాఖ శుద్ధ తదియ అలాగే అక్షర తృతీయగానే ఆ రోజు నాడే తీస్తారన్నమాట. మళ్ళా పూసేస్తారు. ఈ ఒక 12 గంటలు ఆ స్వామిని అలా చూపించి నిజరూప దర్శనం అయిపోయిన తర్వాత పూస్తారు. ఇక మనం దీన్ని ఈ అక్షర తృతీయ అని చెప్పేసి ఈ తిథి నాడు అంటే ఈ రకంగా simhachalam appanna జరిగేదాన్ని అక్షర తృతీయ అని కూడా అంటారు. ఈ రోజు ఏ మంచి పని చేసినా దానికి వచ్చే పుణ్యఫలం అక్షయం అవుతూ ఉంటుంది. అక్షయ తృతీయ అంటే దాని అర్థం ఏంటంటే ఏదైనా పుణ్యఫలాలు మనకు కావాలంటే ఒక్కసారి చేస్తే ఇన్ టర్మ్స్లో ఆ పుణ్యఫలం ఉంటుందన్నమాట. అలాగే చాలామంది ఈ బంగారం, వెండి నగలు కొనుక్కుంటే అవి కూడా అక్షయంగా మన ఇంటకు ఉంటాయి. ఏది చేసినా మనకి దాని యొక్క ఫలం అక్షయం అవుతుంది అని చెప్పేసి నమ్ముతారు. అంటే దానాలు చేసినా ఏం చేసినా కూడా దాని పుణ్యఫలం అక్షయంగా అవుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు అంటే ఈ వైశాఖ శుద్ధ తదియ నాడు సత్యలోకం, త్రేతాయుగం, కృతయుగం ఈ యుగాలు కూడా ఆ రోజు ప్రారంభమయ్యాయని కూడా పురాణాల్లో చెప్పబడింది అనమాట. ఇంకో మాట ఏంటి అంటే పరశురాముడు ఆయన మన యొక్క విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో ఆరో అవతారమైన పరశురాముడు కూడా భూమి మీదకి రేణుకా జమదగ్నిగా ఐదవ కుమారుడిగా ఈ అక్షర తృతీయ నాడే వచ్చాడని చెప్పేసి కూడా పురాణాలు చెప్తున్నాయి. అలాగే గంగాదేవి, మన గంగమ్మ తల్లి అంటే ఆ నదీమ తల్లి ఈ మన అక్షయ తృతీయ నాడే భూమి మీదకి ప్రవహించింది అని కూడా చెప్తారన్నమాట. అలాగా ఈ వైశాఖ శుద్ధ తదియ అంటే అక్షయ తృతీయకి ఎన్నో విశేషాలు అన్నమాట. ఈ పర్వదినాన కుదిరిన వాళ్ళు, సింహాచలానికి దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆ స్వామివారి యొక్క నిజరూప దర్శనం చేసుకుని ఆ పుణ్యాన్ని పొందొచ్చు. లేని వాళ్ళు ఆయన స్మరించుకుని ఆయన యొక్క నిజరూప దర్శనం కనీసం ఇప్పుడు ఈ మధ్య వచ్చాయి కాబట్టి మీడియాలో, టీవీలో వాటిని చూసి కూడా తత్ఫలం పొందవచ్చు. అలాగే ఈరోజు దానాలు చేసి ఎన్నో మంచి పనులు చేసి అందరూ కూడా ఈ అక్షయ తృతీయ నాడు వారి వారికి కుదిరినంత మేరకు దానాలు చేస్తే ఆ పుణ్యఫలం కూడా చేయొచ్చు. మంచి పనులు చేస్తే అవి అక్షయం అవుతాయి. కాబట్టి ఈరోజు చెడ్డ పనులకి పక్కన పెట్టి దుర్మార్గ చర్యలకి మంచి పనులు చేయడం, మంచి మాట వినడం చేస్తే ఖచ్చితంగా పుణ్యం అన్నింతలవుతుంది. ఈ సింహాచలం వరాహ నరసింహస్వామి కృప కూడా మనకి అందరిపైన ఉంటుందని ఆశిస్తున్నాను. ఉండాలిగాక. స్వస్తి.